అందరికీ నమస్కారం. నేను మార్కాపురం ZP girls high school SMC చైర్మన్ని. గత 3 రోజుల నుంచి మార్కాపురం గర్ల్స్ హై స్కూల్లో విజిటింగ్ జరుగుతూ ఉంది. పైనుంచి అధికారులు వచ్చేసి విజిటింగ్ చేస్తున్నారు. కానీ హెచ్ఎం గారు మాకు ఒక చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి అన్ని కంప్లైంట్స్ మొత్తం హెచ్ఎం శ్రీదేవి మేడం గారి మీదనే ఎక్కువగా అభియోగాలు వస్తున్నాయి. వాష్రూమ్స్ బాగాలేవని. 1200 మంది స్ట్రెంత్ ఉన్నారండి ఇక్కడ. 1200 మందికి గాను 7 వాష్రూమ్సే పనిచేస్తున్నాయి. మెయిన్గా వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ అయితే అస్సలు లేదు. పిల్లలు పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. అట్నే భోజనం కూడా బాగా లేదు. గుడ్లు కుళ్ళిపోయినాయి, చెడిపోయినాయి వేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. పిల్లలకు వాంతులు వస్తున్నారు, వాంతులు చేసుకుంటున్నారు పిల్లలు. అలానే కడుపు నొప్పి వస్తుందని చెప్తున్నారు. పిల్లలకి ఇక్కడ హెచ్ఎం గారు కొడితే ఫిట్స్ కూడా వస్తా ఉంది. కింద పడిపోతే మొన్న డిప్యూటీ మన సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. దాని మీద యాక్షన్ తీసుకోలేదు ఎవరు కూడా. పోతే ఇంత ముందు కూడా మేము ఇదే విధంగా స్కూల్లో కొంత అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి చాలా దూరం తీసుకెళ్ళాము. డిప్యూటీ DO గారికి వెళ్ళాము, ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళాము, గుంటూరు ఆర్జీడీ గారి దగ్గరికి కూడా వెళ్ళాము. కానీ ఏ అధికారులు కూడా ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోలేదు. దయచేసి స్కూల్ చెడిపోతా ఉందండి. దయచేసి యాక్షన్ తీసుకొని త్వరగా దీని మీద స్పందించి ఏదో ఒక పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.